సొరకాయతో చేసే ఈ గారెల రుచే వేరండి. చాలా చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, మంచి టీ టైం స్నాక్స్గా మనం వీటిని తినేసేయచ్చండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళకి స్నాక్స్ లాగా చేసేయచ్చు. అలాగే మనకి మంచి టీ టైం స్నాక్స్ అండి. చాలా ఈజీగా, సింపుల్గా మనం ఇంట్లో రెగ్యులర్గా ఉండే ఐటమ్స్ తోటే ఈ గారెలు చేసుకోవచ్చు అండి. హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. బయట వాతావరణం చల్లగా ఉంటుంది కదండి. సాయంత్రం అయ్యే లోపల ఏదైనా వేడి వేడిగా టీ తాగుతూ మంచి స్నాక్స్ తినాలనిపిస్తుంది కదా. ఇదే పిండితో మనం ఇలా డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ డీప్ ఫ్రై ఇష్టం లేదు అంటే ఇలా నేను చూపించినట్లు ఇలా తడిగుడ్డ పైన ఇదే పిండిని ఇలా పెద్ద అప్పలాగా చేసేసుకొని షాలో ఫ్రై చేసుకుంటే కొంచెం ఆయిల్లోనే ఇలా మనము ఇలా అప్పలాగా కూడా చేసేసుకోవచ్చు అండి. ఇలా అప్పలాగా చేసుకొని మరి ఏ కర్రీ కానీ చట్నీ కానీ నంచుకోకుండా ప్లెయిన్ కర్డ్ తోటి అయినా సర్వ్ చేసుకున్నా బాగుంటుంది. ఇలా అప్పలాగా చేసుకుంటే మనం బ్రేక్ఫాస్ట్, డిన్నర్లో అలాగే లంచ్ బాక్స్లోకి చేసేసుకుంటే బాగుంటుందండి. లేదు అంటే ఇలా డీప్ ఫ్రై చేసేసుకున్నామంటే ఈ పిండితోటి మనము 10 రోజుల వరకు మనకి నిల్వ ఉంటాయండి. సో లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ ప్రాసెస్కి ఈ వడలకి కావాల్సినవి ఏవి అంటే ఒక అరగంట ముందు 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు అలాగే పెసరపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకొని నీళ్ళన్నీ వంపేసి తీసుకున్నానండి. అలాగే ఇది సొరకాయ గారెలు కదా, లేతగా ఉండే సొరకాయని హాఫ్ తీసుకున్నానండి. దానిపైన చెక్కు తీసేసి తురిమి పెట్టుకున్నాను. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ బియ్యం పిండి అండి. ఈ సొరకాయ గారెలకి బియ్యం పిండితో చేస్తున్నాము. అలాగే కరివేపాకును ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని రెడీగా పెట్టేశాను. ఈ గారెలకి స్పెషల్ కారం ఇలా చేసుకోవాలండి. ఈ మిక్సీ జార్లోకి మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఒక 3-4 వెల్లుల్లి, రుచికి సరిపడా ఉప్పు వేసేసి నీళ్ళు ఏమి వేయకుండా ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని ఈ ప్లేట్లోకి వేసానండి. సొరకాయ తురుము ఒక కప్పు తీసుకున్నానండి. సొరకాయ తురుము ఎంత తీసుకున్నామో అదే క్వాంటిటీలో బియ్యం పిండి తీసుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయింది, సారీ అండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకుంటున్నాను. ఈ నువ్వులనేమి ఏం వేయించలేదండి, పచ్చి నువ్వులే తీసేసుకొని ఇక్కడ వేసాను. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ అంతా మిక్స్ అయ్యేలాగా ఫస్ట్ ఏం వాటర్ వేయకుండా, సొరకాయలో మనకి వాటర్ కంటెంట్ వస్తూ ఉంటుంది కదండి ఫస్ట్, అందుకని మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బియ్యం పిండిలో కలిసేలాగా ఫస్ట్ మిక్స్ చేసుకోవాలండి. ఎక్కువ నీళ్ళేం పట్టవు. దాదాపు మనం సొరకాయ ఒక కప్పు తీసుకున్నాము, అలాగే ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కదండి. ఆల్మోస్ట్ 90% చెమ్మ చెమ్మగానే ఉంటుంది. తర్వాత చూసుకుంటూ కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ మనం ఇది చపాతీ పిండి కంటే సాఫ్ట్ ముద్దలాగా తడిపేసుకోవాలండి. నేను ఇక్కడ సొరకాయ తురుము ఒక్కటే తీసుకున్నాను కదా, మీకు ఇష్టం ఉంటే కొన్ని ఉల్లి ముక్కల్ని కూడా సన్న సన్నగా కట్ చేసి ఇక్కడ వేసుకోవచ్చు. అలాగే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. నేను కరివేపాకు ఒకటే తీసుకున్నాను కదండి. ఒకవేళ మీకు ఇష్టం ఉంటే తోటకూరను కూడా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని ఈ పిండిలో కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఇలా సెమీ సాఫ్ట్గా వచ్చేలాగా మనము చూసుకుంటూ నీళ్లు వేసుకుంటూ తడుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోంచి చిన్న చిన్న ముద్దలుగా మనము ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకి సొరకాయ గారెలు అనేటివి చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా మీడియం సైజ్ బాల్స్ లాగా అన్నీ ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వీటిని మనం ఒత్తుకుందాము. ఇలా ఒక ఆయిల్ పేపర్ కానీ, లేదు అంటే బటర్ పేపర్, లేదు అంటే పాల ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ పాల ప్యాకెట్ని కట్ చేసైనా మనం క్లీన్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాల్స్ని ఇలా చిన్న చిన్నగా అప్పాలాగా ఒత్తేసుకోవాలండి. గారెల్లాగా ఒత్తేసుకొని మిడిల్లో హోల్ పెట్టేసుకున్నామంటే మనకి గారె అనేది ఈక్వల్గా ఈవెన్గా ఫ్రై అయిపోతుందండి. ఇలా మనం గారెలు ప్రిపేర్ చేసుకోవాలి, ఒత్తుకోవాలి. ఒకవేళ ఇలా ఒత్తుకోవడం మీకు కష్టం అనిపిస్తే నిప్పట్ల ప్రెషర్ ఉంటుంది కదండి, నిప్పట్ల ప్రెషర్లో అయినా మనం ప్రెస్ చేసుకోవచ్చు. వీటిని ఫ్రై చేసుకోవటానికి నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి అది వేడెక్కాక అది వేడెక్కిందో లేదో చూడటానికి ఒక చిన్న ముద్దను వేసానండి. అది ఫ్రై అయ్యాక ఇలా మనం ఒత్తి పెట్టుకున్న సొరకాయ వడలని ఇక్కడ డీప్ ఫ్రై చేసేసుకోవడమే అండి. వేసిన వెంటనే అస్సలు కదపకుండా ఒకవైపు కొంచెం ఫ్రై అయ్యాక మరోవైపుకి టర్న్ చేసుకుంటూ ఈ గారెలను ఫ్రై చేసేసుకోవాలండి. ఈ గారెలు మనకి 10 రోజుల వరకు నిల్వ ఉంటాయి. సో ఎప్పుడైనా ట్రావెలింగ్కి అలా వెళ్ళినప్పుడు ఈ గారెలు చేసి పెట్టుకుంటే మనకి ఆ ట్రావెలింగ్లో యూజ్ అవుతాయండి, స్నాక్స్ లాగా తినటానికి, పిల్లలకి ఇవ్వటానికి కూడా. అలాగే మనం పిల్లల లంచ్ బాక్స్లోకి, స్నాక్స్ బాక్స్లోకి కూడా ఇవ్వచ్చు. టీ టైమ్ స్నాక్స్ లాగా మనము బెస్ట్ అనొచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం సొరకాయ అనేది రెడీగా, తురుము రెడీగా ఉంది అంటే ఈ సొరకాయ గారెలు బెస్ట్ రెసిపీ అండి. ఇలా మనము ఇంకొక వాయికి సరిపడా నేను పిండిని ఇలా చిన్న చిన్న గారెల్లాగా ఒత్తేసుకొని వాటిని ఇక్కడ ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలా రెండు వైపులా ఫ్రై చేసేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే అండి. ఒక్కసారి మీరు కూడా ఈ చల్లచల్లని వాతావరణంలో వేడివేడిగా సొరకాయ గారెల్ని టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వన్ హైప్ ఇవ్వండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయండి. బెస్ట్ టీ టైమ్ స్నాక్స్ అనొచ్చు వీటిని, ఈ సొరకాయ గారెల్ని.
మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ సొరకాయ గారెల్ని చేశానండి. మా పాపకైతే చాలా చాలా నచ్చేసి తనకి ఇలా స్నాక్స్ అంటే చాలా ఇష్టము. మీకు ఈ సొరకాయ గారెలు తింటూ ఉంటే ఆ వచ్చే సౌండ్ కూడా మీకు వినిపిస్తుంది కదండి, ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.